Welcome to my YouTube channel Ramesh online. AP service మరియు ఫ్యామిలీ పెన్షన్లకు అతి ముఖ్యమైన సమాచారం. పెన్షన్లకు కీలక జీవోలు, కోరుకున్న చోటకి పీపీఓ బదిలీ అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షన్లకు సంబంధించిన ముఖ్యమైన జీవోలు. ముందుగా ప్రతి పెన్షన్ కూడా ఈ విషయాలను తెలుసుకుంటే మంచిది. ఇక మొదటగా పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓలను పెన్షన్లు కోరుకున్న చోటుకు మార్చమని ట్రెజరీ అధికారులకు ఆదేశాలు జారీ చేసిన Director of Treasuries and Account శాఖ ఆంధ్రప్రదేశ్. ఇక్కడ మనం చూస్తాం circular memo number D4/1455941/2021 October 27, 2021న అయితే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఈ జీవోను జారీ చేసింది. అదేవిధంగా 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఫ్యామిలీ పెన్షన్లకు మరియు పెన్షన్లకు అదనపు పెన్షన్ మంజూరుకు సంబంధించిన ఉత్తర్వులు RPS 2022 ప్రకారము GOMS number 30 అయితే విడుదల చేయడం జరిగింది. ఇది ఫిబ్రవరి 20, 2022న గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అయితే ఈ జీవోను విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల డెత్ రిలీఫ్ మట్టి ఖర్చుల కింద గతంలో 15,000 రూపాయలు ఉండేది. ఇప్పుడు దాన్ని 15,000 నుంచి 25,000 రూపాయలకు పెంచుతూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. ఇది కూడా RPS 2022 ప్రకారము జూలై 6, 2022 అయితే ఈ జీవోని విడుదల చేయడం జరిగింది. ఇక పెన్షన్ల స్పౌజ్ మరణించిన పెన్షన్లకు మట్టి ఖర్చులు చెల్లించాలని ఉత్తర్వులు కూడా అయితే రావడం జరిగింది. ఇది కూడా RPS 2022 ప్రకారమే సెప్టెంబర్ 26, 2023 సంవత్సరంలో దీనికి సంబంధించినటువంటి జీవో అయితే విడుదల కావటం జరిగింది. ఇక పెన్షన్లకు 10,000 రూపాయల లోపు కనుక పెన్షన్ వస్తున్నట్లయితే అటువంటి వారికి బియ్యం కార్డుల్ని జారీ చేయాలని, వారు బియ్యం కార్డులు జారీ చేయటకు వారు అర్హులు అని ప్రభుత్వం అయితే ఉత్తర్వులు memo number FCS 01 FCC SO CSS నా అయితే వారు జారీ చేయడం జరిగింది. ఇక GO number 315 financial department October 7, 2010 ప్రకారము వితంతు మరియు విడాకులు పొందిన కుమార్తెలకు ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేసే ప్రభుత్వ ఉత్తర్వులు పునర్వివాహమైనను పిల్లలు లేని చనిపోయిన పెన్షన్ భార్యకు కుటుంబ పెన్షన్ని కొనసాగిస్తారు అని జీవో కూడా రావడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్ ట్రెజరీస్ అండ్ అకౌంట్ శాఖ వారి file number F1 number 2 14060/77/2023 ఈ యొక్క జీవోని అక్టోబర్ 30, 2024 అయితే విడుదల కావడం జరిగింది. పై ఉత్తర్వుల ప్రకారము వితంతు విడాకులు పొందిన కుమార్తెలు సర్వీస్ పెన్షన్ బతికి ఉండగానే వారిపై ఆధారపడి ఉన్నట్లయితే కుటుంబ పెన్షన్కు వారు అర్హులు అని సూచించడం జరిగింది.
ఇక రిటైర్ అయిన తర్వాత పెన్షన్ కనుక చనిపోతే enhanced family pension, pensioner retire అయినప్పటి నుంచి 7 సంవత్సరాలు లేదా ఒకవేళ బతికి ఉంటే 67 సంవత్సరాల వయసు వచ్చే వరకు, ఏది ముందైతే అది అప్పటి వరకు ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ చెల్లించబడుతుంది. ఆ తర్వాత సాధారణ ఫ్యామిలీ పెన్షన్ను చెల్లిస్తారు. ఒకవేళ సర్వీస్లో ఉండగా చనిపోతే ఫ్యామిలీ పెన్షన్ 10 సంవత్సరాలు లేదా జీవించి ఉంటే 67 సంవత్సరాలు, ఏది ముందైతే అది వచ్చే వరకు చెల్లిస్తారు. అయితే ఇక్కడ మనం ఒక ఫార్ములా చూస్తున్నాం. ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్కు సంబంధించి చివరి వేతనము ఇంటూ 50/100, ఈ ఫార్ములా ప్రకారము ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ చెల్లిస్తారు. అదే సాధారణ ఫ్యామిలీ పెన్షన్కి చివరి వేతనము ఇంటూ 30/100. GOMS number 2, తేదీ జనవరి 17, 2022 అయితే దీనికి సంబంధించినటువంటి జీవోని విడుదల చేయడం జరిగింది. ఇక ఏప్రిల్ 1, 2024 నుంచి మార్చి 31, 2025 వరకు మెడికల్ రియంబర్స్మెంట్ పొడిగించడం జరిగింది. GO RT number 449, Health and Medical Family Welfare Department, Government of Andhra Pradesh వారు ఈ యొక్క మెడికల్ రియంబర్స్మెంట్ను పొడిగిస్తూ జీవోని విడుదల చేయడం జరిగింది. రిటైర్ అయిన ప్రభుత్వ ఉద్యోగులకు ఫ్యామిలీ పెన్షన్లకు కనీస పెన్షన్ మొత్తాన్ని 10,000 రూపాయలు తగ్గకుండా చెల్లించాలని GOMS number 1 జనవరి 17, 2022 అయితే ఈ యొక్క జీవోని రావటం జరిగింది. కాబట్టి పెన్షన్ మిత్రులందరూ కూడా ఈ యొక్క జీవోల్ని తమ దగ్గర ఉంచుకున్నట్లయితే అవి వారికి ఖచ్చితంగా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ జీవోలు అందరూ కూడా తమ దగ్గర ఉంచుకుంటారని తెలియజేస్తున్నాము. Okay friends, thank you, thank you for watching.